హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ వాళ్ళ రూట్ మ్యాప్ అయితే చూపిస్తున్నాను చూడండి. మన Vijayawada one town canal road, నెమలి బిల్డింగ్ కనబడుతుంది కదండి, నెమలి బిల్డింగ్స్ అని అంటారు, అలాగే పొట్టిస్వామి వీధి అంటారు ఈ స్ట్రీట్ని అయితే. ఈ స్ట్రీట్లో మనం కొంచెం ముందుకు వెళ్ళగానే సో రైట్ సైడ్ అయితే శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ వాళ్ళ షాప్ అయితే ఉంటుందండి. ఈ షాప్ నుంచి మనం చాలా వీడియోస్ ఎక్స్ప్లోర్ చేసాం, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. ఈసారి కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే వచ్చినాయి అంట. సో చూసారు కదా, రూట్ మ్యాప్ అయితే క్లియర్గా చూపించాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి మీరు కూడా నాతో పాటు.
హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే మన Vijayawada one town canal road Nemali buildings అందులో ఉన్న శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ కి అయితే అగైన్ అయితే వచ్చేసానండి. ఈసారి అయితే సూపర్ కలెక్షన్స్, సూపర్ క్వాలిటీ ఉన్న ఫ్యాబ్రిక్స్, సో శారీస్ అయితే మంచి కలెక్షన్ తో అయితే త్రినాథ్ గారు అయితే వచ్చేసారండి. అది కూడా సూపర్ ఆఫర్స్ అండి. సో తమ్నైల్ చూస్తేనే మీ అందరికి ఐడియా వచ్చేసింది కదా. సో మన వీడియో అయితే ఫుల్ కలర్ఫుల్ గా ఉండబోతుందండి. కొత్త కొత్త లేటెస్ట్ కలెక్షన్స్, ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఫుల్ గా రన్ అవుతుంది కాబట్టి చక్కగా మంచి కలెక్షన్స్ పార్టీ వేర్ అయితే తెచ్చేసారు. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తానండి. మీరు సింగిల్ శారీ తీసుకోవచ్చు, అలాగే బల్క్ లో సేల్ చేసుకున్న వాళ్ళు రీసేలర్స్ కూడా తీసుకోవచ్చు, కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళు మోస్ట్లీ విజిట్ చేస్తే ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి కాబట్టి సో అలా కూడా చూసుకొని షాపింగ్ చేయవచ్చండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటే. సో ఇంకెందుకు లేట్ అండి, ఇక్కడైతే త్రినాథ్ గారు రెడీగా ఉన్నారు కలెక్షన్ చూపించడానికి. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి, కలెక్షన్ చూస్తారు కానీ. హాయ్ అండి, నమస్తే.
నమస్తే అండి సుల్తానా గారు, ఎలా ఉన్నారు?
చాలా చాలా సూపర్ గా ఉన్నామండి.
ఓకే
సో ఈ రోజు మనకి ఏమేం కలెక్షన్ తెచ్చారు?
మేడం, ఈ హాట్ హాట్ సమ్మర్ కి కూల్ కూల్ ఆఫర్స్ లో వచ్చేసామండి. సో అనంతలక్ష్మి చెప్తున్నాను కదా, మీ ఎంత ఎండాకాలంలో ఎంత మండిపోయినా మన రేట్స్ మాత్రం చాలా చల్లగా కూల్ గా ఉంటాయి.
ఓకే
అమ్ముకున్న వాళ్ళకి అనంతలక్ష్మి అమ్మ ఉంటుందని చెప్పుకోవాలి. సో మన షాప్ పేరు వచ్చేసి Shri Ananthalakshmi enterprises, Vijayawada one town canal road లో మన షాప్ అనేది ఉంటుందండి. సో ఎవరికైనా మన షాప్ దగ్గరికి రావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానివ్వండి, స్క్రీన్ మీద మీకు ఒక నంబర్ వస్తున్నాను, ఆ నెంబర్ కాల్ చేయండి. కంపల్సరీగా మేము మీ దగ్గరికి వచ్చి వాలిపోతామండి.
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ కలెక్షన్ తో వీడియో స్టార్ట్ చేస్తున్నారు?
మేడం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోలో బంపర్ ఆఫర్ అయితే సర్ప్రైజింగ్ ఆఫర్ ఒకటి ఉందండి.
నాకు కూడా సర్ప్రైజే అసలు.
ఎస్, సర్ప్రైజ్ మేడం, మంచి మంచి ఐటమ్స్ తో వచ్చాను. సో మిస్ చేసుకోవద్దు. మనకి మంచి డిజైనర్ వర్క్ సారీ చూపిస్తున్నా, తర్వాత వెయ్యికి ఐదు చీరలు ఒకటి చూపిస్తాను, చూస్తూ ఉండండి, స్కిప్ చేయమాకండి.
ఓకే
వీడియో మొత్తం జాగ్రత్త చూస్తుంటే మీకు ఆఫర్స్ ఏంటి, అసలు రేట్లు ఏంటి అనేది వివరంగా చెప్తాను. ఓకేనా అండి?
ఓకేనండి. సో ఫస్ట్ ఏ కలెక్షన్ అండి?
మేడం ఫస్ట్ నేను చూపించేది pure original space silk designer sari with cut work అండి.
ఓకే
సో బ్లౌజ్ కూడా మంచి పార్టీ వేర్ బ్లౌజ్ వస్తుంది మేడం, దాంట్లో డౌటే పడక్కర్లేదు. అది కూడా టోటల్ డార్క్ చార్ట్ అండి. కావాలి మేడం, ఇది చూడండి.
ఓకే సూపర్ మంచి వెడ్డింగ్ కలెక్షన్ అయితే, వెడ్డింగ్ రిసెప్షన్ కలెక్షన్ అనొచ్చండి.
అవునండి, సూపర్ పార్టీ వేర్ అండి. చాలా చాలా వండర్ఫుల్ గా ఉంటుంది ఐటమ్.
పార్టీస్ కి చాలా బాగుంటది. ఎక్సలెంట్ గా ఇక్కడ ఫైవ్ కలర్స్ డార్క్ కలర్స్ అండి.
ఎస్, డార్క్ కలర్స్ ఎలా ఉంది మేడం?
ఉమ్, చాలా బాగుందండి అసలు, చాలా చక్కగా ఉంది కొత్తగా.
అద్దరిపోయింది కదా. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి pure original space silk madam గారు.
ఉమ్, ఓకే,
సో చూడండి స్పేస్ సిల్క్ ఎంత బాగుందంటే అంత బాగుంటది.
వావ్, చక్కగా అసలు ఫుల్ హెవీ వర్క్, బార్డర్ ఇంకా హైలైట్ అండి.
ఇదిగోండి. ఎస్,
ఫుల్ కట్ వర్క్ వచ్చేసి జరీ అండ్ సీక్వెన్స్.
ఇదిగోండి
అసలు ఇంకా బ్లౌజ్ పీస్ చూసారు ఎంత బాగుందో.
ఫుల్ డిజైనర్ బ్లౌజ్ మేడం గారు, చాలా చాలా వండర్ఫుల్ గా ఉంటుంది.
ఉమ్,
సో ముందు దీంట్లో అసలు కలర్స్ ఏమన్నా చెప్దాం మేడం.
ఓకే ఓకే
ఫస్ట్ ఇది వచ్చేసరికి మనకి డార్క్ మెరూన్ కలర్ మేడం గారు.
ఉమ్,
తర్వాత గ్రీన్ అండి, పచ్చిమామిడికాయ కలర్.
ఓకే, dark chocolate.
ఇది chocolate colour madam. Yes, ఇది వచ్చేసరికి పెసరపచ్చ కలర్ అండి, అంటే మానగా పచ్చ కింద వస్తుందండి.
ఉమ్, అవును,
Military green, sorry military green. ఇది వచ్చేసరికి ఆ Mehndi green.
మెహందీ గ్రీన్ లో కూడా వస్తుంది, dark mehndi green shade.
తర్వాత grape wine colour madam, అదిరిపోయిందండి grape wine colour కూడా.
Grape wine.
సో టోటల్ ఫైవ్ కలర్స్ అండి.
ఓకే, ఓకేనండి.
ఈసారి ఒకటి ఓపెన్ చేసి చూద్దాం.
మంచి గ్రీన్ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నారు. శారీ అయితే స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ కదండి.
ఇదిగోండి, yes, pure original space silk fabric అండి.
వావ్, టజల్స్ అయితే వచ్చేసినాయి, సూపర్ హైలైట్ అండి.
ఎలా ఉంది? సూపర్ గా ఉంటది. లైట్ వెయిట్ మేడం గారు, చాలా చాలా లైట్ వెయిట్ అయితే వస్తుంది ఐటమ్ అనేది, చాలా వండర్ఫుల్ గా ఉంటుందండి. ఇదిగోండి,
ఓకే, బ్యూటిఫుల్ అండి. ఫుల్ షోల్డర్ వరకు హెవీగా వచ్చేసి ఇంకా ప్రిల్స్ లో కూడా heavy work.
ఇదిగోండి Full sari madam గారు.
శారీ కూడా వచ్చేసింది అసలు టోటల్ బుటీస్ వచ్చేసినాయి.
అవునండి,
శారీ అంతా స్టోన్ వర్క్, కట్ వర్క్, చాలా గ్రాండ్ గా ఉందండి.
ఇదిగోండి, ఇదిగోండి ఫుల్ వర్క్.
అవును
బ్లౌ ఇది మనకి కటిచంగ్ పార్ట్ మేడం ఇది, అంతే.
అవును, కట్టు చెంగు. ఇంకా బ్లౌజ్ సపరేట్ వచ్చింది.
సో బ్లౌజ్ సపరేట్ ఇచ్చేసాడు కాబట్టి చాలా లైట్ వెయిట్ వస్తుందండి. పార్టీ వేర్ కలెక్షన్ మేడం గారు, చాలా చాలా వండర్ఫుల్ గా ఉంటుందండి.
ఒక్కసారి బ్లౌజ్ చూద్దాం. ఓకే,
ఇదిగోండి, ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇది మీకు బ్లౌజ్ కూడా సర్ప్రైజింగ్ చూపిస్తాను. ఇదిగోండి,
సో బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను సేమ్ సెల్ఫ్ కలర్ తో. అస్సలు ఇంకా బ్లౌజ్ చూస్తే మాత్రం వెంటనే పిక్ చేసుకుంటే ఎంత బాగుందండి అసలు, సూపర్ హైలైట్, full heavy work.
అది చూసారా, హైలైట్ అంటే అదిరిపోవాలి party wear. ఇప్పుడు స్పేస్ సిల్క్ మీద యాక్చువల్ గా అయితే పదిహేను వందలు పదహారు వందలు నడుస్తుందండి market. So shaking and shocking price, అదిరిపోయి ఆఫర్ రేట్ ఇస్తున్నాను madam, just eight ninety nine rupees అంతేనండి.
ఎంతకి ఇస్తున్నారు? Eight ninety nine. అసలు నేను కూడా గెస్ట్ చేయలేదండి.
చేయలేదా?
సో నిజంగానే ట్వెల్వ్ హండ్రెడ్ అబోవ్ ఉంటది.
ఎస్
మీరు ఎంత ఆఫర్ కి ఇచ్చినా ట్వెల్వ్ హండ్రెడ్ అబోవ్ ఉంటది అనుకున్నా.
ఎస్ అవునండి. అందుకని మనం ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ మీరే అవాక్ అయ్యారు.
అవును
సో హ్యాపీగా అమ్ముకున్న వాళ్ళు నిలబెట్టి లాభం తినొచ్చు.
అవును, చాలా బాగుందండి.
మీరు చెప్పారు చూడండి పన్నెండు వందల యాభై మినిమం ఉంటదేమో అని.
ఆ
సో ఆ పన్నెండు యాభై అమ్ముకోండి చాలా, ఎక్కువ కూడా వద్దు, మంచి లాభం అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దండి.
ఉమ్,
చూసారుగా ఎంత కళకళలాడుతుందో వర్క్ అనేది, చాలా బాగుంటుంది.
ఉమ్,
మీకు లెహంగా చేసుకోవడానికి కస్టమైజేషన్ కానీ చాలా చాలా బాగుంటుంది మేడం గారు.
అవును,
అదిరిపోయింది చూడండి.
చాలా హైలైట్ అండి.
ఎస్, ఇదిగోండి
పల్లోకి కూడా టజల్స్ వచ్చినాయి, ఫుల్ గ్రాండ్ గా అయితే ఉంటది. Eight ninety nine.
nine rupees.
So five colours ఉన్నాయి, గ్రాప్ చేసుకోండి వెంటనే.
సో రీసెలర్స్ ఇంక మీరే ఆలస్యం అండి. All the best.
Thank you.
సో నెక్స్ట్ టైం కలెక్షన్ share చేస్తున్నారు.
మేడం ఇప్పుడు నేను చూపించే item wedding season collection madam.
Okay,
So Vasantha పట్టు శారీస్ అండి.
వసంత పట్టు శారీస్.
ఎస్, Super latest fabric, కళ్ళు చెదిరిపోతుంది.
okay
నేను రేట్ చెప్తే మాత్రం అంత బాగుంటది. ఒరిజినల్ క్వాలిటీ వసంత పట్టు శారీస్ విత్ వీవింగ్ బార్డర్, అన్ని ఇంగ్లీష్ కలర్స్ అయితే వస్తాయండి.
ఓకే,
చాలా చాలా బాగుంటది. Have look madam, ఇది దిగ్గండి.
సూపర్ అండి. వసంత పట్టు శారీస్ అంట కొత్త వర్షన్ తో తెచ్చారండి.
ఎస్, లేటెస్ట్ వర్షన్ అండి. చూసుకోండి ఎంత బాగుందో.
ఓకే
క్లాత్ మాత్రం అదిరిపోతుంది మేడం గారు.
ఓకే, కలర్స్ కూడా అదిరిపోతున్నాయండి.
ఎస్, ఫుల్ గ్యారంటీ వాషబుల్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చక్కగా ఉంటుంది క్లాత్ అనేది. ప్రతి సారీ కూడా నేను ఒకసారి ఈచ్ అండ్ ఎవరి కలర్ చెప్తానండి. చిలకపచ్చ మేడం, చిలకపచ్చకి మంచి royal blue colour.
Royal blue.
ఇది మనది వచ్చేసరికి మనకి పళ్ళు పాట అండి ఇది.
ఓకే, కాంట్రాస్ట్ లో వచ్చేసింది.
సో బ్లౌజ్ వచ్చేసరికి మనకి చక్కగా బుటాలు అయితే ఇస్తున్నాడండి.
ఓకే,
చూసారు కదా, శారీ టోటల్ కూడా మనకి ఇలాగే వస్తుంది మేడం.
శారీ మొత్తం కూడా మనకి వీవింగే.
టోటల్ వీవింగ్ అండి, ఎక్కడ ఎంత కూడా మనకి పెయింట్ గింట్లు ఏమీ ఉండవు. ఫుల్ వీవింగ్ అయితే వస్తుందండి. మంచి క్వాలిటీ, లైట్ వెయిట్ అయితే వస్తుంది.
ఓకే
సో మిస్ చేసుకోవద్దండి. ఇదిగోండి చూడండి, తొమ్మిది వందల యాభై రూపాయలు నిలబెట్టి అమ్మటమే మేడం గారు, ఇంకా రెండో మాటే లేదండి. Yes, just five ninety nine rupees only, అంతేనండి.
okay, మీరైతే ఎంతకి ఇస్తున్నారు? Five ninety nine.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మంచి అద్భుతమైన ఆఫర్ అయితే ఇస్తున్నాను.
ఓకేనండి, మంచి ఆఫర్.
ఒక్కసారి లుక్ చేసుకోండి. ఫస్ట్ కలర్ వచ్చేసరికి మనకి సీ గ్రీన్ కి మంచి navy blue colour border madam గారు. ఇది చూసారా ఎంత బాగుందో.
బాగుందండి, చాలా బాగుంది.
తర్వాత తర్వాత దీనికి వచ్చేసరికి మనకి ఉల్లిపట్టి కలర్ మేడం.
మెరూన్ కలర్ కి వచ్చింది బార్డర్.
ఎస్, ఇది వచ్చేసరికి లైట్ కనకాంబరం కలర్ షేడ్ అండి. తర్వాత ఇది వచ్చేసరికి మనకి సంపెంగ రంగు మేడం గారు,
చాలా బాగున్నాయండి. ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టండి. Five hundred and ninety nine rupees చక్కగా ఉంది వసంత పట్టు శారీస్.
ninety nine rupees. చిలక పచ్చికి రాయల్ బ్లూ, ప్యూర్ ఒరిజినల్ వసంత పట్టు సారీస్. ఇదిగోండి అదిరిపోయింది చూడండి. ఇది
చాలా డిఫరెంట్ గా ఉందండి డిజైన్, అసలు లేటెస్ట్ గా ఉంది.
లేటెస్ట్ నమ్మలి బింజం కలర్ కి గాజున కలర్ బార్డర్ మేడం. సో దీంట్లో ఇంకొక డిజైన్ ఇస్తున్నానండి, సూపర్ డిజైన్, అది కూడా చూపిస్తాను చూడండి.
ఓకే,
అదిరిపోద్ది ఆ డిజైన్ కూడా.
సో నెక్స్ట్ ఇదే వసంత పట్టులో మనకి డిజైన్ అయితే చేంజ్ అయ్యి కలెక్షన్ చూపిస్తున్నారండి.
ఇదిగోండి చూసారా,
సో ఇందులో చూస్తున్నారా కాపర్ వీవింగ్ వచ్చింది.
ఇదిగోండి మేడం, చాలా వండర్ఫుల్ గా ఉంటుందండి.
ఓకే,
చూసుకోండి ఎంత బాగుందో క్వాలిటీ అనేది.
ఇప్పుడు పెట్టుబడులు పెట్టడానికి కూడా చాలా గ్రాండ్ గా ఉంటాయండి ఈ శారీస్ అయితే.
ఆ ఇప్పుడు మ్యారేజ్ చేసిన మేడం గారు, అమ్మవారు పెట్టుకోవాలన్నా పెళ్లి కూతురికి ఇవ్వాలన్నా చాలా బాగుంటది.
అవును,
ఏజ్ సంబంధం లేదండి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు బాగుంటుంది, చాలా చాలా బాగుంటది.
ఎవరైనా కట్టుకున్నా బా బాగుంటాయి.
సో మేడం చూడండి, యాక్చువల్గా అయితేనండి ఇది single sari five ninety nine madam ఇది. సో కంపల్సరీగా టూ శారీస్ తీసుకోవాలండి, ఇది ఆఫర్ ఇది, ఓకేనండి.
ఓకే
అందుకోసమని సింగిల్ శారీ అయితే మనకి కొరియర్ చేయట్లేదండి. ఎవరైనా కానీ టూ శారీస్ కంపల్సరీ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి five ninety nine rupees అయితే ఇస్తున్నాను మేడం.
okay, సో టూ శారీస్ అందులో ఒకటి ఇందులో ఒకటి టూ డిజైన్స్ లాగా తీసేసుకోవచ్చు అండి. టూ శారీస్ తీసుకోవాలంటే సో మీకు కొరియర్ చార్జెస్ కూడా ఇంకా కలిసి వస్తాయి.
అవునండి, కలిసి వస్తాయి మేడం. సింగిల్ శారీ కావాలంటే ఆరు వందల యాభై రూపాయలు మేడం.
ఓకే,
సో రెండు తీసుకున్న వాళ్ళకి కంపల్సరీగా మీకు ఫైవ్ నైన్టీ నైన్కి అయితే ఇస్తానండి.
ఫైవ్ నైన్టీ నైన్కి ఇస్తారు.
దాంట్లో డౌటే పడమాకండి. మంచి కాన్సెప్ట్, అసలు cloth pure light weight madam. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో సరే.
బాగుందండి, చూస్తున్నారు కదా, సింగిల్ తీసుకోవాలంటే సిక్స్ ఫిఫ్టీ, టూ శారీస్ తీసుకుంటే ఫైవ్ నైన్టీ నైన్ పడుతుంది.
వండర్ఫుల్. ఎస్ అంతే. సో ఫటాఫట్ ధనధనకైతే ఆర్డర్లు అయితే చెప్పేసుకోండి. లిమిటెడ్ స్టాకు నిలబెట్టి తొమ్మిది వందల యాభై రూపాయలు, ఇంక రెండో మాట లేదు, తొమ్మిది వందల యాభై రూపాయలు అమ్మాల్సిందే. అలా అమ్మితేనే మీకు దాని వాల్యూ అండి.
ఓకే
So all the best for resellers.
okay thank you అండి. సో ఇప్పుడు నెక్స్ట్ టైం కలెక్షన్ షేర్ చేస్తున్నారు.
మేడం మార్కెట్ లోకి కొత్తగా ఫస్ట్ అనంతలక్ష్మి వాళ్ళు అయితే ఇంట్రొడ్యూస్ చేయడం చేయడం జరుగుతుందండి.
ఓకే
జెల్లీ సిల్క్ అండి, కొత్త ఫ్యాబ్రిక్, చాలా చాలా బాగుంటుందండి. Have look madam, ఇదిగోండి.
okay super అండి. కొత్త ఫ్యాబ్రిక్ లాంచ్ చేసేసారు. శారీ అయితే జెల్లీ సిల్క్, గుర్తు పెట్టుకోండి.
ఎస్
అసలు శారీ కలెక్షన్ చూడండి ఎంత బాగుందో.
ఇదిగోండి మేడం, జెల్లీ సిల్క్ అండి.
సో మనం ఎప్పుడు కూడా కొత్తగా కావాలి అనుకుంటూ ఉంటాం. సో అలాగే లేటెస్ట్ ఫ్యాబ్రిక్ తో లేటెస్ట్ కలెక్షన్ తెచ్చారు.
చూసారా ఎంత బాగుందో?
అసలు ఆ పల్లో ఏంటండి డిజైన్, అబ్బబ్బబ్బా సూపర్.
సూపర్ డిజైన్ మేడం గారు. మేడం ఇప్పుడు ఇప్పుడు ఆన్ the spot లో పన్నెండు వందల యాభై రూపాయలు అంటే మార్కెట్ లో షోరూమ్ లో కానీ ఎగేసుకుంటున్నారండి ఇప్పుడు ఐటమ్ ఇది.
ఓకే
సో అంత మంచి ఐటమ్ ఫస్ట్ టైం మన మార్కెట్ లో ఎలాగైనా సరే అమ్ముకున్న వాళ్ళకి మనం ఇచ్చేయాలి, రేట్ కోసి పెట్టేయాలి అమ్ముకున్న వాళ్ళ కోసం అని మంచి ఆఫర్ ప్రైజ్లు అయితే ఇస్తున్నాను మేడం.
ఎంతకి ఇస్తున్నారు?
పదకొండు వందలకి రెండు శారీస్ అండి.
సో లెవెన్ హండ్రెడ్ కి టూ అంటే ఫైవ్ ఫిఫ్టీనే పడుతుంది.
ఎస్ అంతేనండి, అవాక్ అయిపోయారు మీరు కూడా. సో చూసారా,
అసలు అవునండి, అసలు ఆ డిజైన్ చూసారు ఎంత క్లారిటీగా కనబడుతుందో.
ఇదిగోండి
ఆ కంచి బార్డర్ కూడా చాలా హైలైట్ అండి. ఇంకా దానికి ఫుల్ శారీ వచ్చేసింది.
అదిరిపోయింది మేడం కంచి బార్డర్ కూడా.
ఇంకా వాషబుల్ కదండి, ఇదేమి ప్రింట్ పోయేది కూడా కాదు.
ఏమి లేదు మేడం గారు, ఫుల్ గ్యారంటీ అండ్ వాషబుల్ అయితే ఇస్తున్నాను మేడం.
చక్కగా బ్లౌజ్ పీస్.
మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ అండి. సో కలర్స్ అయితే అదిరిపోయినాయి చూడండి. ఇందులో ఫస్ట్ కలర్ వచ్చేసి మనకి బ్లూ కాంబినేషన్ అండి ఇది.
ఓకే
సో తర్వాత వచ్చేసరికి బ్రిక్ కలర్ కాంబినేషన్ అండి. తర్వాత ఇది వచ్చేసరికి మనకి mehndi colour combination madam.
okay
So ఇది వచ్చేసరికి ఉల్లిపొట్టు కలర్ కాంబినేషన్ మేడం. తర్వాత యాష్ కలర్ కాంబినేషన్ అండి. సో ప్రతి దాంట్లో కూడా లైట్ డార్క్ అయితే వెళ్తుంది చూసారా, ఇదిగోండి.
ఓకే అవును,
సో మీరు అబ్జర్వ్ చేయండి మేడం, పైన కూడా మనకి సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు, అదిరిపోయింది.
సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది. అసలు చూడండి ఎంత బాగా కనబడుతుందో.
ఎస్ చాలా చాలా మెత్తగా మేఘలా ఉంటది. జెల్లీ సిల్క్ అండి, లేటెస్ట్ మోడల్. సో మిస్ చేసుకోవద్దు ఎవరైనా కానీ, ఫటాఫట్ ధనాదానికి అయితే
సో ఏ కలర్ కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టేయండి, వాట్సాప్ చేయండి.
పెట్టేసేయచ్చు.
లెవెన్ హండ్రెడ్ కి two saris.
two Saris madam. దీంట్లోనే ఇంకొక ఐటమ్ అయితే వచ్చిందండి, చాలా బాగుంటది. అది వచ్చేసరికి చాక్లెట్ సిల్క్ మేడం ఇది.
Chocolate silk.
Yes అవునండి, ఇదిగోండి సూపర్ అండి.
Wow, కొత్త కొత్త వెరైటీస్ తెస్తున్నారండి.
Chocolate silk madam with digital print అండి ఇది. చాలా వండర్ఫుల్ గా ఉంటది. మనకి బొమ్మలు వద్దు అనుకున్న వాళ్ళకి ఇందులో మనకి డిజిటల్ కూడా ఇస్తున్నానండి.
Okay, digital florals.
Yes digital florals madam.
So ఆ ఫ్లోరల్స్ కూడా శారీకి శారీకి ఇంకా సంబంధం లేనట్లు డిఫరెంట్ గా వచ్చింది.
అవునండి, ఇదిగోండి
అది కూడా శారీ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ అండి, జరీ వీవింగ్ తో.
టోటల్ మళ్ళీ జరీ వీవింగ్ వస్తుంది మేడం మనకి.
ఫుల్ మనకి చాక్లెట్ ఎంత సాఫ్ట్ గా ఉంటుందో ఫ్యాబ్రిక్ అవునండి చాలా సాఫ్ట్ గా ఉంది.
అది చూడండి, మీరే చూడండి ఎంత బాగుందో, మెత్తగా క్లాత్ అయితే బాగుంటుంది మేడం. సో ఇవన్నీ కూడా మనకి చాక్లెట్ సిల్క్ అండి.
ఈ రోజు అంతా కలెక్షన్ అంతా వెడ్డింగ్ సీజన్ కాబట్టి వెడ్డింగ్ కలెక్షన్ లాగా ఉందండి.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో.
ఇదిగోండి
ఫంక్షన్స్ కి పార్టీస్ కి చాలా గ్రాండ్ గా ఉంటాయండి.
ఇదిగోండి మేడం, ఇది ఒక ఐటమ్.
ప్రతి కలర్ హైలైట్.
ఇది వచ్చేసరికి మనకి grey colour and black colour mixing madam.
అవును
టోటల్ బ్లాక్ కాదండి ఇది. సో డల్ బ్లాక్ వస్తుంది అనమాట.
అవునవును.
సో దాంట్లోనే మనకి మంచి light creamish colour madam.
Okay, మంచి బేబీ పింక్ కలర్ తో బార్డర్స్ వచ్చినాయి.
ఇదంతా కూడా ఎస్ చాక్లెట్ సిల్క్ అండి ఇది, మంచి sea green.
Chocolate silk, sea green, light sea green కి.
yes ఇది టోటల్లీ డిజైనర్స్ అండి ఇవన్నీ.
అవును.
సో దీంట్లోనే ఇంక మీకు జల్లి ఇది చాక్లెట్ సిల్క్ లోనే ఇది ఒకటి ఉందండి.
వావ్.
ఇదిగోండి.
సో ఇది కలంకారీ లాగా వచ్చింది మనకి బార్డర్ లో.
ఎస్ ఒక పీస్ మాత్రం కలంకారీ అయితే ఇచ్చాడు. పీస్ కి పీస్ కి సంబంధం ఉండదండి.
అవును
సో కలర్ మారిపోతే డిజైన్ కూడా మారిపోతుంది.
అవును.
సో అమ్ముకున్న వాళ్ళకి హ్యాపీగా అమ్ముకోవచ్చు.
సో ఇవి అయితే ఎంతకి ఇస్తున్నారు?
ఇది కూడా మనకి పదకొండు వందలకి రెండు చీరల ఆఫర్ అండి.
సో లెవెన్ హండ్రెడ్ కి టూ శారీస్.
అంతే, అసలు ఇంకా రెండో మాట లేదు.
వావ్ అండి, అసలు మంచి ఆఫర్.
ఎందుకంటే రూపాయి రూపాయి రావాలా, కష్టపడి అమ్ముకున్న వాళ్ళకి వాళ్ళు పెట్టే కష్టం దేని మీద మంచి రూపాయి సంపాదించుకోవాలండి. అది మెయిన్ మన మోటివ్ అండి. సో అనంతలక్ష్మికి వస్తే మీకు ఇలాంటి అద్భుతాలు ఇంకా ఉంటాయి.
అవును
సో దీని తర్వాత ఇంకొక మంచి అద్భుతం ఉంది, ఆ చూస్తూ ఉండండి, మిస్ చేసుకోవద్దండి.
అవును.
All the best for resellers అండి.
Thank you అండి. సో ఇప్పుడు ఏం కలెక్షన్ షేర్ చేస్తున్నారు?
మేడం ఇందాక చెప్పాను కదండి, మంచి సర్ప్రైజింగ్ ఆఫర్ అయితే చూపిస్తున్నాను.
అవునవును.
So pure dola foil print saris madam.
Okay.
So నాలుగు వందల యాభై ఐదు వందల రూపాయల రేంజ్ వర్తబుల్ శారీస్, మంచి కాంబో ఆఫర్లు అయితే తెప్పించేసానండి.
ఓకే.
ఇదండి ఐటమ్ అంటే అమ్ముకున్న వాళ్ళకి సూపర్. ఇందాక చూపించినవి కూడా the best items ఆఫర్లు అయితే ఇచ్చాను.
అవును.
ఇదైతే అంతకు మించండి, చాలా చాలా బాగుంటది ఐటమ్ అనేది. సో the మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నానండి. Pure dola foil print saris. కావాలి మేడం, ఇదిగోండి.
సూపర్ అండి, మంచి డోలా ఫాయిల్ ప్రింట్.
అవునండి, ప్యూర్
అసలు కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో.
చూసారా, ప్యూర్ డార్క్ చాట్ మేడం గారు. ఇదంతా కూడా జరీ బుట్ట లాగా ఉంటదండి, కానీ జరీ బుట్ట కాదు, pure original copper foil print saris అండి ఇవి.
డార్క్ చార్ట్. అవును. ఓకే.
చూడండి ఎంత బాగుందో.
సో ఎప్పుడు మనకి గోల్డ్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది, ఇది copper, అందుకే కాపర్ వీవింగ్ గా అనిపిస్తుంది.
Yes, copper print madam. ఎస్, ఇప్పుడు మన రీసేలర్స్ నేను ఇచ్చే సలహా ఏంటంటే మేడం, సింగిల్ సారీ మూడు వందల యాభై రూపాయలు నిలబెట్టి అమ్మటమేనండి, ఇంక రెండో మాట వద్దు.
ఓకే.
సో ఎందుకంటే తక్కువ ప్రాఫిట్ చేసినా ఇప్పుడు నేను చెప్పింది దగ్గర దగ్గరగా వంద నుంచి నూట యాభై రూపాయలు లాభం ఉంది ఒక సారీకి.
ఓకే, మీరైతే ఎంతకి ఇస్తున్నారు అయితే?
సో అప్పుడే వెయ్యికి ఐదు చీరలండి.
వెయ్యికి ఐదు చీరలు.
అవును మేడం, వెయ్యికి ఐదు చీరలు.
వావ్ అండి, ఇంకా ఈజీగా త్రీ ఫిఫ్టీ వరకు సేల్ చేసేసుకోవచ్చు.
అదే అన్న సూపర్, మూడు యాభై మంచి ప్రాఫిట్ అండి. నేను చెప్పింది ఇందాక పక్కాగా నూట యాభై రూపాయలు బల్లగుత్తి వస్తుంది మేడం.
ఓకే,
సో దాంట్లో డౌట్ పడమాకండి. మంచి శారీ మీరే చెప్పండి మేడం గారు, ఒకటి ఓపెన్ చేసి చూద్దాం.
చాలా బాగున్నాయండి అన్ని శారీస్ కూడా. సో బ్లూ కలర్ ఓపెన్ చేద్దాం ఈ శారీ.
బ్లూ కలర్ ఓపెన్ చేద్దాం మేడం గారు. ఉండాలి అడుగు.
అన్ని కూడా డార్క్ షర్ట్ అండి.
అవును మేడం, ఇదిగోండి టోటల్లీ డార్క్ చార్ట్ మేడం గారు. అడుగు పళ్ళు పాటు మేడం గారు ఇది చూడండి, అసలు సిల్క్ శారీ లా ఉంటది, మెత్తగా ప్యూర్ డోలా శారీస్ మేడం గారు ఇవి.
ఓకే. ఓకే.
సో టోటల్ శారీ మొత్తం కూడా మనకి ఇంతేనండి. చూసారు ఎంత బాగుందో.
ఇదిగోండి ఫుల్ శారీ కూడా మనకి ఇంతేనండి, ఎక్కడ గ్యాప్ అనేది లేదు madam.
Okay,
So pure dola foil saris అయితే వస్తున్నాయి.
థౌజండ్ కి ఫైవ్ శారీస్ మనకి.
అవునండి, వెయ్యికి ఐదు చీరలండి. ఇదిగోండి
చక్కగా ఉంది శారీ అయితే.
ఇదిగోండి
శారీ పన్నా కూడా పెద్దగా అనిపిస్తుంది అండి ఇవి.
మంచి పన్న మేడం గారు, చాలా చాలా బాగుంటది. లైట్ వెయిట్ వస్తుంది, మెత్తగా క్లాస్ గా ఉంటది.
ఓకే,
ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది అసలు.
బ్లౌజ్ కూడా చిన్న చిన్న బుటీస్ లాగా వచ్చేసింది సేమ్ కలర్ తోనే మనకి.
ఎస్ అవును మేడం, సేమ్ కాంట్రాస్ట్ స్టైల్లో ఇస్తున్నాడు. వెయ్యికి ఐదు చీరలు అయితే ఆఫర్లు అయితే ఇస్తున్నాను, మిస్ చేసుకోవద్దు.
ఓకే
నా దగ్గర వచ్చింది కూడా చాలా చాలా లిమిటెడ్ స్టాక్ మేడం గారు, అది కూడా చెప్తున్నానండి.
ఓకే
సో దీంట్లో కలర్ చూసేద్దాం చూడండి. Chocolate colour madam, so red colour అండి, సో పచ్చిమామిడికాయ కలర్ అండి, bottle green, black madam.
okay,
తర్వాత రాణి కలర్ అయితే వచ్చేసింది, మంచి గ్రేప్ వైన్ కలర్ అయితే వచ్చింది, తర్వాత నాబ్ బ్లూ కలర్ అయితే వచ్చిందండి.
చాలా బాగున్నాయండి, ప్రతి కలర్ కూడా హైలైట్ అయ్యింది అసలు.
దీంట్లో ఇంకొక సూపర్ డిజైన్ ఒకటి వచ్చింది మేడం గారు చూడండి.
వావ్, డబల్ కలర్ తో వచ్చేసింది ఇది.
అవునండి,
మంచి పికాక్ డిజైన్, ఇది కూడా ఫాయిల్ ప్రింట్ తో వచ్చిందండి, డోలా ఫ్యాబ్రిక్.
ఎస్ ఎస్ ఇదిగోండి అదిరిపోయింది చూడండి.
బాగుందండి డబుల్ షేడ్.
మంచి ప్రాఫిట్ అండి, అమ్ముకున్న వాళ్ళకి అదిరిపోయి చాలా బాగుంటుంది, అదిరిపోద్ది.
ఓకే, ఇవి కూడా థౌజండ్ కి ఫైవ్. సో అందులో ఇందులో ఎందులో అయినా మీరు డిజైన్ సెలెక్ట్ చేసుకొని కలర్ సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు.
ఆ రైట్, అవును మేడం, ఇదిగోండి. సో చూడండి, కంపల్సరీగా మేము సింగిల్ సారీ అయితే ఇవ్వడానికి లేదు మేడం. సో ఏమనుకోవద్దు, కంపల్సరీగా వెయ్యికి ఐదు చీరలు అయితే తీసుకోవాలండి.
ఓకే
చూసారుగా చాలా చాలా బాగుంటుంది. పర్టికులర్ గా ఒకటే డిజైన్ లో కావాలంటే లేదండి, కంపల్సరీగా రెండు డిజైన్స్ మిక్స్ చేసి తీసుకుంటేనే ఆఫర్ అయితే వర్తిస్తుంది.
ఓకే,
సో నేను చూపించిన రెండు డిజైన్స్ అయితే తీసుకోవాలి, ఒకటే డిజైన్ లో కావాలి సార్ అని నేను ఇవ్వలేనండి.
మంచి మీరు సెలెక్ట్ చేసి వేసేయమన్నా కూడా వేసేస్తారు కదండి.
ఆ వేసేస్తాం మేడం, దాంట్లో డౌటే పడక్కర్లా. చాలా చాలా వండర్ఫుల్.
ఓకే,
మంచి కలర్ ఒకటి ఓపెన్ చేద్దాం చెప్పండి మేడం, ఏ కలర్ ఓపెన్ చేద్దాం?
సో ఎలాగో ఎల్లో ఓపెన్ చేశారు కాబట్టి పట్టుకున్నాను కాబట్టి ఎల్లో ఓపెన్ చేసేయండి, చక్కగా ఉంది.
ఎస్ సూపర్ అండి. ఇదిగోండి
ఈ శారీలో డిజైన్ కూడా మనకు ఓపెన్ చేస్తున్నారండి.
ఇదిగోండి హెవీ క్వాలిటీ మేడం గారు, వెయ్యికి ఐదు అండి.
ఓకే, బాగుందండి.
ఇదిగోండి చూసారా ఎంత బాగుందో, పీకాక్స్ డిజైన్స్ మేడం గారు ఇది.
సో ఇది వచ్చేసి పీకాక్ డిజైన్, బార్డర్ కూడా చాలా హెవీ బార్డర్ లాగా కనబడుతుంది చూస్తున్నారా.
అవును మేడం, ఇది దిగ్గండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఐటమ్. ఇదేనా అదేనా రెండు కలిపి తీసుకోవాలండి. వెయ్యికి ఐదు చీరలండి. చూడండి ఎంత బాగుందో, చాలా వండర్ఫుల్ గా ఉంటుంది క్వాలిటీ అనేది కూడా.
ఓకే,
ఇదిగోండి
థౌజండ్ కి ఫైవ్. అసలు ఆ పీకాక్స్ చూడండి ఎంత బాగా కనబడుతున్నాయి.
Super quality. So అదిరిపోయింది కాంట్రాస్ట్ బ్లౌజ్.
మంచి బ్లౌజ్ పీస్. అవును
దీనికి కూడా సన్న బుటాలు అయితే ఇచ్చేసాడు, గోల్డ్ ప్రింట్ బుటాసు.
అవును.
సో మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా చాలా లిమిటెడ్ స్టాక్ అయితే వస్తున్నాయి. నేను చెప్పేది ఒకటి, అమ్ముకున్న వాళ్ళు ఎవరైనా కానీ ఒక్క మెసేజ్ పెట్టేయండి, సార్ మాకు ఇదో కట్ట ఇదో కట్ట ఏమంటే తూచా తప్పకుండా ఫస్ట్ ప్రిఫరెన్స్ మేము మీకు ఇవ్వడానికి రెడీగా ఉన్నాము.
ఓకే
అలా అని చెప్పి సింగిల్ సారీ వాళ్ళకి అన్యాయం చేయము, వాళ్ళకి ఇస్తాము. సో ఒకటి ఒకటి ఆర్డర్ బల్క్ ఆర్డర్ చూసుకొని మీకు కూడా ఇస్తామండి.
Okay, thank you అండి.
All the best for resellers అండి.
So next time collection share చేస్తున్నారు.
మేడం గారు డైరెక్ట్ గా చూపించేస్తాను, ఒక్కసారి చూడండి.
వేడి వేడిగా pure original Pedana Kalamkari.
Pedana Kalamkari saris. Okay
So ఇందా నుంచి ఆలోచిస్తున్నాను మేడం. సో ఉన్నది ఇదే స్టాక్, ఎంతమందికి ఇవ్వాలనేది ఆలోచిస్తున్నా.
ఓకే, limited stock.
చాలా లిమిటెడ్ స్టాక్, అందులో ఒరిజినల్ అయితే వచ్చిందండి. సో డూప్లికేట్ అయితే కాదు, డూప్లికేట్ మనం ఆల్రెడీ అమ్మేసి ఎప్పుడు అయిపోయింది.
ఓకే,
సో ఒరిజినల్ రావటంలో మనకి లిమిటెడ్ స్టాక్ వచ్చింది. ఒరిజినల్ పెడన కలంకారీ, అసలు కలర్ కాంబినేషన్స్ కానీ అదిరిపోయింది.
చాలా బాగున్నాయండి.
సో దీంట్లో డిజైన్స్ ఏంటి అన్ని ఏంటి జాగ్రత్తగా వివరం ఇస్తానండి.
అయితే వెంటనే తీసుకోవాలండి, గ్రాప్ చేసుకోవాలి.
ఎస్ ఇదిగోండి మేడం, have look madam.
లిమిటెడ్ stock అంటున్నారు కాబట్టి.
ఇదిగోండి ప్యూర్ ఒరిజినల్ పెడన కలంకారీ.
ఓకే,
ఇదిగోండి మేడం, చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. చూసుకోండి ఎంత బాగుందో.
బార్డ్స్ డిజైన్ తో వచ్చిందండి ఇదైతే.
ఎస్ సూపర్ క్వాలిటీ మేడం ఇది.
బ్లౌజ్ ఉంటుందా అండి దీనికి?
కంపల్సరీ బ్లౌజ్ మేడం గారు ఇది.
ఓకే,
ఒరిజినల్ పెడన కలంకారీలో మనకి త్రీ ఫోర్ డిజైన్స్ అయితే చూపిస్తానండి. మంచి క్వాలిటీ, సింగిల్ సారీ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తున్నారు.
అంతే మేడం.
ప్యూర్ అండి పెడన కలంకారీ మనకి ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తున్నారు.
మేడం ఇప్పటి వరకు మనం సింగిల్ కలర్ గా అమ్మామండి సెల్ఫ్. సో ఇప్పుడు ఏం చేసామంటే కాంట్రాస్ట్ బోర్డర్
ఓకే
పెడన కలంకారీలో కొత్తగా రేపించాము చేపించాము. సో కాంట్రాస్ట్ బోర్డర్ అయితే వచ్చేసింది, అద్భుతంగా ఉంది చూడండి ఎంత బాగుంది.
ఓకే,
క్వాలిటీ ఉంటుందండి, సూపర్ క్వాలిటీ మేడం గారు. ఇదిగోండి.
సో చక్కగా ఉందండి, ప్యూర్ క్వాలిటీ మనకి five hundred and fifty rupees.
అవును మేడం, ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
సో ఇది చూస్తున్నారా, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది.
ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు.
ఓకే,
సో ఇక్కడ ఇలాగే చూపిద్దాము.
బాగుంది, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
ఇదిగోండి మేడం, ఇదిగోండి మేడం, ఏదైనా తీసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడానికి రెడీగా ఉన్నామండి మేము. ఇదిగోండి మేడం గారు,
సో ఇది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది.
నైస్. అవునండి,
ఒక్కొక్క శారీలో మనకి ఫైవ్ కలర్స్ దాకా వచ్చినాయి కదండి. ఒక్కొక్క డిజైన్ లో Five to six colours వరకు వస్తాయి.
maximum five to six colours madam. ఇదిగోండి
అసలు డిజైన్ కూడా చక్కగా ఎలిగెంట్ గా కనబడుతుందండి, మంచిగా కనబడుతుంది.
ఇదిగోండి ఎంత బాగుందో చూడండి అసలు శారీ.
సో మీకు ఏ డిజైన్ లో ఏ కలర్ లో కావాలన్నా కూడా తీసుకోవచ్చండి, సేమ్ ప్రైస్ తోనే five hundred and fifty rupees.
Yes
Okay,
ఇదిగోండి మేడం, ఇదొక డిజైన్ మేడం గారు.
సో అనదర్ డిజైన్, ఇది కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ లో పీకాక్ డిజైన్ హైలైట్ అయిందండి ఇందులో.
ఇదిగోండి మేడం చూడండి ఎంత బాగుందో క్వాలిటీ, చాలా చాలా వండర్ఫుల్ గా ఉందండి క్వాలిటీ మాత్రం, మిస్ చేసుకోవద్దండి.
ఓకే,
ఒరిజినల్ పెడన కలంకారీ అదిరిపోయిందండి, సూపర్.
సో ఇందులో మనకి ఫోర్ కలర్స్ వచ్చాయి.
ఎస్ ఇప్పుడు కాంట్రాస్ట్ బార్డర్ ఇంకొక డిజైన్ ఉందండి మన దగ్గర.
ఇంకో డిజైన్
ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు, క్లాత్ సూపర్ ఉంటుందండి.
బాగుందండి, కొంచెం డిఫరెంట్ గా ఉంది అసలు.
అవును మేడం, ఇదిగోండి.
చక్కగా ఇది డబల్ కలర్ లా కనబడుతుంది మనకి. బార్డర్స్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వచ్చింది.
ఎస్ అవును మేడం గారు, చూడండి ఎంత బాగుంది.
అన్ని కూడా విత్ బ్లౌజ్ తోనే ఉంటాయండి. విత్ బ్లౌజ్ పెడన కలంకారీ ప్యూర్ ఇంకా.
ఎస్ అవునండి, ఇదిగోండి.
ఓకే,
ఈ కలర్ లాస్ట్ కలర్ ఇంకా. సో ఇవన్నీ కూడా పెడన కలంకారీలో చాలా వండర్ఫుల్ గా ఉంటాయి.
చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి మనకి చూడండి మేడం, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది చక్కగా సన్న చుక్కలాగా ఇస్తాడండి.
ఓకే
పళ్ళు పార్ట్ అండి ఇది.
ఓకే
సో కాంట్రాస్ట్ అయితే ఇస్తున్నాడు, మిస్ చేసుకోవద్దు. ఇదంతా కూడా మనకి చేతితో చేస్తారండి, క్వాలిటీ Hand made అండి.
hand made.
చాలా బాగుంటుంది క్వాలిటీ అనేది. కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే ఎన్నాళ్ళైనా క్వాలిటీ చెక్కు చెదరకుండా ఉంటుంది.
Okay,
Original Pedana Kalamkari. So single sari ఐదు వందల యాభై రూపాయలకి అయితే ఇస్తున్నామండి. హరి అండి, all the best.
thank you అండి. సో చూసారు కదండి, కలెక్షన్స్ అదిరిపోతున్నాయి కదా. ఆఫర్స్ అయితే ఇంకా చాలా అదిరిపోతున్నాయండి. ఈ వెడ్డింగ్ సీజన్ కి అయితే పార్టీ వేర్ కలెక్షన్ సూపర్ గా ఉన్నాయి. నాకైతే కలెక్షన్స్ మొత్తం చాలా బాగా నచ్చినాయండి. సో I hope మీ అందరికి కూడా నచ్చినాయి అనుకుంటా. టీనేజర్స్ వేర్ చేయొచ్చు, అలాగే మిడిల్ ఏజ్ వాళ్ళు, అలాగే ఎల్డర్స్ ఎవరైనా చక్కగా పార్టీ వేర్ కలెక్షన్ వేర్ చేయొచ్చు అండి. సో మంచి ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి వెంటనే వీడియో రిలీజ్ అవగానే గ్రాప్ చేసుకుంటే సో ఏ కలెక్షన్ అయినా హ్యాపీగా మనం తీసుకోవచ్చండి. I hope మీ అందరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. సో అన్ని డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, స్క్రీన్ పైన కూడా ఇచ్చాను. మీకు ఏ డౌట్ ఉన్నా స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి, ఎప్పుడు కూడా అవైలబుల్ అయితే ఉంటారు. సో నచ్చితే మాత్రం ఖచ్చితంగా శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజ్ కి విజిట్ చేయండి, షాపింగ్ చేయండి. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందు వచ్చేరుకుంటే ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తో మళ్ళీ కలుస్తాను. బాయ్.